శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను మనము చెప్పుకుంటూ ఉన్నామండి. అందులో భాగంగా వేదధర్మ పరిరక్షణము అనేటువంటి అధ్యాయంలో మనమున్నాము. పున్నయ్య శాస్త్రి గారు మాస్టారు చెప్పిన అటువంటి అంశాలను మనకి చక్కగా విశదపరిచి ఇస్తూ ఉన్నారండి. అంటే వేదములలో చెప్పిన వాటికి వ్యాఖ్యాతలు రకరకాలుగా వర్ణించి చెప్పారు. అయితే ఏది ప్రామాణికము, దేనిని మనము ప్రామాణికంగా తీసుకోవాలి అనేటువంటి దాన్ని అది మాస్టారు చెప్తే మనకి ప్రామాణికము. అందువల్ల ఏ ఏ సందర్భాల్లో మాస్టారు మనకి ఏమని వివరించారు అనేటువంటిది పున్నయ్య శాస్త్రి గారు మనకి చెప్తూ ఉన్నారు. పురుషుడనగా మగవాడని మాత్రమే అర్థమును భావించుట వేదమునందలిది కాదు. పురం ఈశతేతి పురుష, పురుషుడంటేట పురం ఈశతేతి పురుష అనగా పురమును కోరువాడని వేదము అందలి అర్థమని శ్రీవారు చెప్పిరి. తనకు మొదట పురము లేదు, దానిని తర్వాత పొందినవాడు పురుషుడు. అంటే మొదట లేదు పురము, తర్వాత దాన్ని పొందాడు. పురమనగా నివసించుటకు వలనైన అవకాశము అన్నమాట. అంటే దేహము అనే అర్థము. పురమంటే దేహమండి, శరీరం అని అర్థంట. విశ్వమంతయు పురమే, మన దేహములు పురములే. పురుష సూక్తమున మువ్వురు పురుషులు వర్ణింపబడిరి. ఇందు అయోమయమునకు తావు లేకుండా మాస్టర్ గారు స్పష్టీకరించిరి. మొదటివారు సహస్రశీర్షుడగు పురుషుడు. ఇతడే విశ్వరూపుడని కొందరు పండితులు గందరగోళము చేసిరి. ఈ పురుషుడు విశ్వకారణుడు, గుణాతీతుడు. ఇతని నుండియే విరాట్ పురుషుడు జన్మించెను. ఈతడే విశ్వరూపుడు. మరలా ఇతని నుండి ఇంకొక పురుషుడు ప్రభవించెను. ఈతడే జీవుడు. చంద్రమా మనసో జాతః అంటే ఇక్కడ మనం కన్ఫ్యూజన్ లేకుండా చెప్పుకుందామండి. ముగ్గురు పురుషులను పురుష సూక్తంలో వర్ణించారని చెప్పారు కదండి. కనుక మొదటి వాళ్ళు ఎవరు అంటే కనుక విశ్వకారణుడు, గుణాతీతుడు. ఇతని దగ్గర నుంచి రెండో వాడు వచ్చాడండి. అతను ఎవరు అంటే కనుక విరాట్ పురుషుడు.
అంటే విశ్వాన్ని రూపంగా కలిగినటువంటి వాడు విరాట్ పురుషుడు అనమాట. మూడవ వాడు జీవుడు. ఇంకా ఇంకా చక్కగా చెప్పుకుందాం చూడండి. మొదటివాడేమో విశ్వకారణుడు గుణాతీతుడు, రెండో వాడేమో విరాట్ పురుషుడు, మూడో వాడేమో జీవుడు. చంద్రమా మనసో జాతః, చంద్రమా మనసో అజాయత అను వర్ణనలు రెండవ వాడైన విరాట్ పురుషునకు సంబంధించినవి. జీవునకును పురుష శబ్దము ప్రయోగింపబడుటలోని ఔచిత్యమును మాస్టర్ గారు విశదీకరించిరి. పరమాత్ముడగు పరమపురుషుడు అనగా పురుష సూక్తమున చెప్పబడిన మొదటి పురుషుడే. జీవుడుగా అగుట వలన జీవుడు పరమాత్మకు ప్రతిబింబమే అగుట వలనను ఇతడును పురుష శబ్దవాచ్యుడే. మనసను తెర కావల దేవుడుండును, ఈవల జీవుడుండును అని తన రాసలీలా కావ్యమున శ్రీవారు రసమయముగా ఈ సత్యమును పలికిరి. పురుష సూక్తమున కీర్తింపబడిన ఈ ముగ్గురు పురుషులనే భగవద్గీతలో వరుసగా ఉత్తమ పురుషుడు లేక పురుషోత్తముడు, అక్షర పురుషుడు, క్షర పురుషుడని పేర్కొనిరని శ్రీవారు తెలిపిరి. భగవద్గీతలో కూడా మనకి ముగ్గురు పురుషుల్ని చెప్తారండి. అవి ఎవరెవరు వాళ్ళు అంటే కనుక పురుషోత్తముడు, ఆ తర్వాత అక్షర పురుషుడు, ఆ తర్వాత క్షర పురుషుడు అని ముగ్గురిని చెప్తారు. వారే కొండొక చోట ఇట్లు చెప్పిరి, ఈ ఉత్తమ పురుషుడే గుణాతీతుడనుట సరియగును, నిర్గుణుడనుట అంత ఉచితము కాదు. గుణాతీతుడు అంట అనాలటండి మనం, అంటే ఈ గుణములకు అతీతమైనటువంటి వాడు అని. నిర్గుణుడు అంటే గుణములు లేనివాడు అని అనకూడదుట, అది సరికాదంటున్నారు. గుణాతీతుడు అని అనాలట. శైవాగమములందు సదాశివుడు, పరమేశ్వరుడు, దక్షిణామూర్తి అను పేర్లతోనూ, వైష్ణవాగమములందు మహావిష్ణువు లేక నారాయణుడను పేర్లతోనూ పేర్కొనబడును. మూడవ పురుషుడగు జీవుడు తన స్వస్వరూపమగు మొదటి పురుషుడగుటయే పురుష సూక్తోపదేశము. ఈ మూడో పురుషుడు జీవుడు అంటున్నాం కదండి, కనుక ఇతని స్వస్వరూపం ఏంటి? గుణాతీతుడు, విశ్వకారణుడు. కనుక ఈ మూడో పురుషుడైనటువంటి జీవుడు తన స్వస్వరూపమగు మొదటి పురుషుడగుటయే పురుష సూక్తము యొక్క ఉపదేశము అంటున్నారండి. వేదమున కొన్ని సూక్తములందు చివరిలో ఫలశ్రుతులు చెప్పబడినవి.
పురుష సూక్తమునందు వేదాహమేతం పురుషం మహాంతం నుండి ఫలశ్రుతి అనబడును. పురుష సూక్తంలో ఆ వేదాహమేతం పురుషం మహాంతం దగ్గర నుంచి అది ఫలశ్రుతి అటండి. మరి రుద్ర సూక్తంలో ద్రాపే అంతసస్పతే దరిద్రన్నీల లోహిత అక్కడి నుంచి ఫలశ్రుతి అటండి. రుద్ర సూక్తమున నమస్తే రుద్రమన్యవ అక్కడి నుండి అస్మిన్నిదేహితం వరకు పూర్వపీఠిక అని అంటారట. పూర్వపీఠిక అగును. నమస్తే అస్తు భగవన్ అనుభాగము లౌకిక సంస్కృతి స్తుతి. ఈ నమస్తే అస్తు భగవన్ అనే భాగం ఏదైతే ఉందో అది లౌకిక సంస్కృత స్తుతి అటండి. ఓం నమో హిరణ్యబాహవే నుండి నమ ఆమీవత్కేభ్య వరకు, అంటే ఓం నమో హిరణ్యబాహవే దగ్గర నుండి నమ ఆమీవత్కేభ్య వరకు రుద్రసూక్తమున ప్రధాన పాఠంట, అదట ప్రధానమైన పాఠము. మాస్టర్ గారు ఈ సూక్త వివరణమున పండితుల వ్యాఖ్యలను ఆశ్రయింపక తన దర్శనమును వెల్లడించిరి. సూటిగా వేదపురుషుని దివ్య తేజము వారికి సాక్షాత్కరింపగా వారి వ్యాఖ్య జిహ్వాగ్రముల నుండి సరస్వతి అయి ప్రవహించెడిది. రథమనగా శరీరము, రథపతి అనగా శరీరధారియగు పురుషుడు, కులాలుడనగా కుమ్మరి. అంతేకాక మట్టి నుండి కుండలను వలె తన నుండి లోకములను సృజించువాడు. మట్టి నుండి కుండలను తయారు చేస్తే ఏమవుతుందండి? కుండ ఆకారం అయితే కనిపిస్తుంది కానీ మనకి దానిలో ఉన్నది కూడా మట్టేగా. అట్లాగే భగవంతుడు తన నుండి లోకములను సృజిస్తూ ఉన్నట్ట. నిషాదుడనగా వేటకాడు, అరిషడ్వర్గమును వేటాడువాడు. అంటే ఇవన్నీ మనకి రుద్రసూక్తంలో వస్తాయండి, వాటిని వివరిస్తున్నారు మనకి. నిషాదుడనగా వేటగాడు, అరిషడ్వర్గమును వేటాడువాడు. తస్కరుడనగా మానస చోరుడు కూడా. తస్కరుడు అంటే దొంగ అంటాం జనరల్గా, అయితే మానస చోరుడు మనస్సుని దొంగతనం చేసేవాడు కూడా అంటున్నారు. సృష్టికి ముందున్నవాడొకటచే జ్యేష్ఠుడు. సృష్టికి ముందున్నవాడు కదండి, అందరికన్నా ముందున్నవాడు కదా, కనుక మూలమైనటువంటి వాడు కదా, అందువల్ల ఈయన్ని జ్యేష్ఠుడు అంటున్నారు. అట్లాగే సృష్టిలో చివరనున్నవాడును తానే కనుక కనిష్ఠుడు. చిట్ట చివరిలో ఉన్నవాడు కూడా ఆ జీవుడు అలాగా మనం ఏదైతే అంటున్నామో అది కూడా ఆయనే కాబట్టి కనిష్ఠుడు అంటున్నారు.
ఫేణ్య రూపుడనగా శ్రీవారు విలక్షణమగు అర్థము చెప్పిరి. ఫేనమనగా నురుగు, నురుగటండి. సాగర జలములే నురుగుగా రూపు కట్టుకొనున్నట్లు జీవులుగా తానే రూపు కట్టుకొను అఖండ చైతన్య స్వరూపుడనే అర్థము. అద్వైతమునకు పునాది ఈ మంత్రము. అంతే కదండి. సాగర జలం ఉంది, పై నురగుంటుంది. ఆ నురగ ఈ సాగరం నుంచి వేరేం కాదుగా, ఈ సాగరంలో ఉన్న జలమే నురుగ్గా రూపు కట్టుకుంది. అట్లాగే జీవులుగా తానే రూపు కట్టుకుంటున్నాడు. జీవులుగా రూపు కట్టుకొను అఖండ చైతన్య స్వరూపుడు అని అర్థము అని అంటూ ఉన్నారు. వేదకాలము నాటి జీవన విధానమును పరిసరములను కూడా రుద్రసూక్తము సూచించును. చెట్లు, అడవులు, నదులు, బావులు, ప్రవాహములు, ఇసుక తిన్నెలు మున్నగునవి అప్పటి నరజాతి నివాస పరిసరములు. తోకా శబ్దము సంస్కృత భాషలోనిదే అని శ్రీవారు చెప్పిరి. శివునికి నమస్తోకాయ అని వేదర్షులు మ్రొక్కిరి. అనగా భగవంతుని తోకయే జగత్తు అని భావము. జగత్తును తన తోకగా గలవానికి నమస్కారము. ఇదే భావమును గీతలో శ్రీకృష్ణుడు ఏకాంశేన స్థితో జగత్ అని వెల్లడించెను. సామవేదమున దీర్ఘస్వరితమే గాక ప్లుతస్వరము కూడా ఉచ్చరితమట. ఇంకా చెప్తూ ఉన్నారండి మనకి. అంటే వేద మంత్రాలు, ఆ వేద మంత్రాలని మనం ఎట్లా అర్థం చేసుకోవాలి కనుక ఈ సృష్టి రహస్యమంతా కూడా అందులో ఇమిడి ఉన్నది. భగవంతుడు, జీవుడు ఇన్ని రకాలు వివరిస్తూ ఉన్నారు. పురుష సూక్తమును వేదర్షులు నరమేధయాగమున ప్రయోగించిరి. పరమాత్మ తాను యజ్ఞపశువుగా బంధింపబడి తన తేజస్సునే సృష్టిగా కొనివచ్చెను. తనను తాను జగత్తుకు జీవులకు సమర్పించుకున్నవాడు ఆయన. ఇదియే బైబిలులోని క్రూసిఫిక్షన్ అని శ్రీవారు వివరించిరి. అంతే కదండి. యజ్ఞ పశువుగా బంధించబడి తన తేజస్సునే సృష్టిగా తీసుకొని వచ్చాట. తనను తాను జగత్తుకి జీవులకి సమర్పించుకున్నట్ట. అంటే ఆయనే సృష్టిగా తయారయ్యాడండి. భగవంతుడే సృష్టిగా తయారయ్యాడు. కనుక యజ్ఞ పశువుగా బంధింపబడి తన తేజస్సునే సృష్టిగా కనుక్కొని వచ్చాడు. దీన్ని బైబిల్లో ఏం చెప్తున్నారు? క్రూసిఫిక్షన్ అని అంటున్నారండి బైబిల్లో.
దానికి ప్రతిగా జీవుడగు నరుడు అంతర్యామియగు నారాయణునకు తనను తాను సమర్పించుకొని తన బ్రతుకగా కాక స్వామియే తన రూపమున జీవించుటను నరమేధయాగము అందురు. మరి ఆయన ఆయన యజ్ఞపశువుగా సృష్టికి సమర్పించుకున్నాడు కదండి, అంటే ఆయన నుంచే సృష్టి వచ్చింది కదా. అలాంటప్పుడు జీవుడు ఏం చేయాలి? అంతర్యామియగు నారాయణకు తనను తాను సమర్పించుకోవాలట. తన బ్రతుకగా కాక స్వామియే తన రూపమున జీవించుటను నరమేధయాగము అందురు. ఇది నరుని చంపుట కాదని శ్రీవారును బ్లావెట్స్కియు చెప్పిరి. నరమేధయాగం అంటే నరుణ్ణి చంపటం కాదయ్యా, స్వామియే జీవుడి రూపంలో ఉండటము అని చెప్పారట. శాసనానసనే అభి అని పురుష సూక్తమున కలదు. అనగా నిర్జీవము నుండి జీవమునకు, జీవము నుండి నిర్జీవమునకు ప్రయాణము సాగుచున్నది. అసలు మనమనుకొనున్నట్లు ఖనిజములు నిర్జీవములు కావు. జీవము వానిలో నిద్రాస్థితిలో ఉన్నది. ఖనిజములు అంటున్నాం కదండి మనం, అవే నిర్జీవాలు కాదుట. కాకపోతే జీవం వాటిల్లో నిద్రాస్థితిలో ఉందటండి. వృక్షశాస్త్రపు మొదటి పాఠమే తప్పు. మొదటి పాఠం మనకేం చెప్తుంది వృక్షశాస్త్రం? సజీవులు నిర్జీవులు అని నేర్పుతుంది కదండి. Living things non living things అనో ఏదో అంటారు ఇది ఇంగ్లీష్లో మనకి. కనుక ఆ మొదటి పాఠమే తప్పు అంటున్నారు. ఎందుకంటే వాటిల్లో కూడా జీవం ఉంటుంది, నిర్జీవాలు కాదు అవి. కాకపోతే ఆ జీవం వాటిల్లో నిద్రాస్థితిలో ఉంటుంది అంటున్నారు. మొక్కల ఎందో మొక్కల ఎందు నిద్రాస్థితిలో ఉండదుట, స్వప్న స్థితిలో ఉంటుందటండి. కనుక ఖనిజములు వాటి ఎందేమో నిద్రాస్థితిలో ఉంటుంది, మొక్కల ఎందేమో స్వప్న స్థితిలో ఉంటుంది. జంతువుల ఎందు ఎలా ఉంటుందంటే జంతువుల ఎందు మేల్కాంచుచున్నది అంటూ ఉన్నారు. మరి నరులో నరుల్లో మేల్కాంచినది, జంతువులందేమో మేల్కాంచుచూ ఉన్నదిట, నరునిలో ఆల్రెడీ మేల్కాంచినది, మేల్కాంచిందట. అదే యోగి యందు యోగము, యోగి యందు ఎట్లా ఉంటుందంటే పూర్తిగా మేల్కొన్నది అంటూ ఉన్నారండి. కనుక ఈ జీవం అనేటువంటిది రకరకాల స్టేజెస్లో ఉందండి. నిర్జీవములు అని చెప్పబడుతున్న మన ఖనిజములు వాటి ఎందేమో నిద్రాస్థితిలో ఉన్నది, వృక్షముల ఎందేమో స్వప్న స్థితిలో ఉన్నది, జంతువుల ఎందేమో మేల్కాంచుచున్నది, నరుడిలో ఆల్రెడీ మేల్కాంచినది, యోగి యందు పూర్తిగా మేల్కొనిన్నది. మహర్షుల పాదసేవతో పునీతులై లోకహితార్థకాములైన వారికే వేద సరస్వతి దర్శనమిచ్చును. లోకమాన్య తిలక్, అరవిందులు మున్నగువారు ఇట్టివారు. వేదములపై ఇట్టి దర్శనాత్మక పరిశోధన రావలెనని స్వామి వివేకానందులు తమ అంతిమ దినములలో గాఢముగా వాంఛించిరి.
వివేకానందులు లోకమాన్య తిలక్ల సమాగమముతో భారత పునరుజ్జీవ నాటకమున ప్రధానాంకము ప్రారంభమైనదని చెప్పవచ్చును. అరవిందులు, అనంతాచార్యుల వారు, మాస్టర్ గారు అవతరించి వివేకానందుల స్వప్నమును వాస్తవము చేయ కృషి చేసిరి. భారతీయ సంస్కృతి స్వచ్ఛ మూల్యములను ప్రపంచమునకు శంఖారావముగా సింహగర్జనగా నినదింపజేయు ఉద్యమమును వివేకానందుల తర్వాత వీరెల్లరును ప్రస్తుత కాలమున మాస్టర్ గారును కొనసాగించిరి. వట్టి పాండిత్య భారముతో పరిశీలించిన వారికి వేద విజ్ఞానము గజిబిజిగా కనపడవచ్చును. సర్వేపల్లి రాధాకృష్ణ పండితుడు అప్పుడప్పుడు వైద్య నిమిత్తమై మాస్టర్ గారి తండ్రి గారి వద్దకు వచ్చుట జరిగేది. దానితో పాటు శ్రీ ఆచార్యుల వారితో వైజ్ఞానిక చర్చ సాగించి కొన్ని విషయములు గ్రహించుట జరిగినది. ఏమైనను పాండిత్యము మేధ వలన దర్శన జ్ఞానము లభ్యము కాదు కదా. కొందరు సంస్కృతము రాని వట్టి వేద పాఠకులు అజామేకాం అనునప్పుడు అజాం ఏకాం అనవలసి ఉండగా అజా వద్ద ఆపి మేకాం అనుచుందురు. ఒకే బ్రహ్మమునకు బదులు వీరు మేకాను అంటగట్టిరి. సంస్కృతం రాని వాళ్ళు ఒట్టి వేద పాఠకులు వాళ్ళటండి అజామేకాం అని అనాల్సి వచ్చినప్పుడట వాళ్ళు ఏమంటున్నారట, మామూలుగా ఏమనాలి? అజామేకాం అని అనాల్సి వచ్చినప్పుడు అజాం ఏకాం అని అనాలట. అజాం ఏకాం అంటే ఒకే బ్రహ్మము అని అర్థం. కానీ వాళ్ళు ఏమంటున్నారు? అజా మే కనుక అజాం ఏకాం అని అనవలసి ఉండగా వాళ్ళు అజా మేకాం అంటున్నారు. అంటే ఇక్కడ అనవసరంగా మేకం తీసుకొచ్చి పెట్టారు అని అంటున్నారు. మాస్టర్ గారు ప్రతిభ రెండు విధములని చెప్పేవారు. ఒకటి సృజనాత్మకమగు ప్రతిభ, క్రియేటివ్ జీనియస్, ఇది యాక్టివ్ అని చెప్పేవారు. రెండు వట్టి నిర్మాణాత్మక మేధ అంటే కన్స్ట్రక్టివ్ ఇంటలెక్ట్, ఇది ప్యాసివ్. రవీంద్రులు అరవింద్రులు మొన్నగు వారు మొదటి తరగతికి చెందినవారు. సృజనాత్మకమగు ప్రతిభ అనే తరగతికి చెందిన వాళ్ళటండి రవీంద్రులు అరవిందులు మొదలగు వారు.
రాధాకృష్ణన్ గారు రెండవ తరగతికి చెందినవారు. ఇట్టివారు తమ హృదయమున అంతర్యామిని దర్శించుట కాక ఎవరో చెప్పినవి కూర్పు చేసి వెల్లడించుచుందురు, లేదా తెలివితో తర్కముతో మాత్రమే అవగాహనకు యత్నించువారు. ఉపన్యాసకులలోనూ రెండు తెగలున్నారు. భాషించిన కొద్ది సమయములోనే భాష శైలి సులభమై భావములు సూటిగా శ్రోతల గుండెలను చొచ్చునవై అంశములు లోకమునకు ఉపయుక్తములై కార్యరంగమున దూకుటకు స్ఫూర్తినిచ్చు ప్రసంగములు కొందరివి. గాంధీ మహాత్ముని ప్రసంగములు ఇట్టివట. కొందరు అత్యధిక సమయమున భాషా శైలి ప్రౌఢమై భావస్పష్టత లేక తమ పాండిత్య ప్రాగల్భ్య ప్రదర్శనకు మాత్రమే పనికి వచ్చునవై ఉద్వేగమును రెచ్చగొట్టించునవై చప్పట్లు మాత్రము కొట్టించుకొనునట్టి భాషణలను కావింతురు. గాంధీజీ ప్రసంగ ధోరణిని శ్రీవారు మెచ్చుకొనిడివారు. సృజన ప్రతిభ కన్నను విశిష్టమైనది దర్శన ప్రతిభ అని అంటూ చివరిగా ఒక మాట అంటున్నారండి. శనైశ్చర గ్రహ ప్రాబల్యము కల జాతకులు బాల్యమున చాలా కష్టములు పడుదురట. క్రమక్రమముగా శ్రమతో పైకి వచ్చి సమాజమున అత్యున్నత శిఖరములను అధిరోహింతుడట. వారి భౌతిక దేహము చాలా ఎత్తుగా ఉంటుందట. రాధాకృష్ణ పండితుడు దీనికి ఉదాహరణమని చెప్పిరి. బాల్యమున తిండి కూడా ఆయనకు గడవలేదట. వీధిలాంతర్ల క్రింద చదువుకున్నారట. క్రమగతమైన కృషితో రాష్ట్రపతి స్థాయికి చేరుకొన్నారు కదా. సూర్యోదయ సమయమున జన్మించిన వారికి జీవితమున మొదటి నాలుగవ భాగము ఐహిక బాధలతో దుర్భరమగునట అనంటూ ఉన్నారండి. కనుక వేద ధర్మ పరిరక్షణము అనేటువంటి అధ్యాయాన్ని ఈ రకంగా చక్కగా మనకి ఎంతో గంభీరమైన విషయాలతో పున్నయ్యశాస్త్రి గారు పూర్తి చేశారండి. రేపు మనము తల్లిదండ్రుల బాధ్యత అనేటువంటి అధ్యాయంలోకి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి వాసుదేవ.